భావితరంలో సినీ నిర్మాతగా ఎదిగేందుకు అడుగులు వేస్తున్న తరుణంలో అకాలంగా వచ్చిన పరిస్థితుల వల్ల బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో మృత్యువాత పడ్డాడు ఓ సినీ నిర్మాత. జమ్మికుంట పట్టణంలోని విజయసాయి హాస్పిటల్లో వీఆర్ఓగా పనిచేస్తున్న నిమ్మల సతీష్ వృత్తినే దైవంగా భావించి అనేకమైన కార్యక్రమాలు చేయడంతో పాటుగా ఆపదలో ఉన్న వారికి నేనున్నానంటూ సహాయం అందించే గొప్ప గుణం అతనిది. అమ్మ ఆర్ట్ ప్రొడక్షన్ ద్వారా సుమన్ హీరోగా the cough అనే సినిమాకు నిర్మాతగా ప్రతి కొద్ది మాసాల క్రితమే జమ్మికుంటలోని షూటింగ్స్ నిర్వహించారు. ఈ తరుణంలోనే తెలంగాణ మాజీ IT శాఖ మంత్రి కేటీఆర్ను కలుసుకుని తాము తీయబోతున్న సినిమాలు ఆయన ప్రశంసలు కూడా పొందారు. వృత్తిరీత్యా పీఆర్ఓగా పనిచేస్తున్న నిమ్మల సతీష్ గత మూడు రోజుల క్రితం బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో హనుమకొండ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం తరలించగా చికిత్స పొందుతూ సోమవారం తెల్లవారుజామున మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి నిమ్మల సతీష్ అభిమానులు ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. గతంలో సతీష్తో అనుబంధం ఉన్నటువంటి కాజీపేట ఏసీపీ ప్రశాంత్ రెడ్డి సతీష్ మృతదేహానికి ఘన నివాళులు అర్పించడంతో పాటు కుటుంబ సభ్యులను ఓదార్చారు. చిన్నతనంలోనే ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలనే ఆలోచనతో ముందుకు వెళుతున్న తరుణంలోనే ఈ సంఘటన జరగటం పట్ల కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మృతుడు సతీష్కు భార్యతో పాటుగా ఇద్దరు చిన్న పిల్లలున్నారు. నిమ్మల సతీష్ మృతి పట్ల డాక్టర్ సురంజన్, లావణ్యతో పాటుగా ఆర్ఎంపీ సిబ్బంది, పీఆర్ఓలు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు.
తలకు బోశాను, ఈ చేతితోనే కాళ్ళు విసిగాను, ఈ చేతితోనే పాడే మొయ్యాలా, ఈ చేతితోనే కొరివి పెట్టాలా, ఈ చేతితోనే కాళ్ళు విసిగాను, ఈ చేతితోనే పాడే మొయ్యాలా, ఈ చేతితోనే కొరివి పెట్టాలా.